ఇంకా కొద్ది గంటలే మిగిలాయి. నవంబరు నెల చివరిలోపు మీనరాశి వారికి ఈ మార్పులు ఖాయం. పూర్వజన్మలో చేసిన పుణ్యమే ఈ రూపంలో వచ్చింది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. మరికొద్ది గంటల్లోనే ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఏ విధమైన మార్పులు వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయి, నవంబర్ చివరి లోపు వీరి జీవితంలో ఏ విధమైన పరిణామాలు వీరు చూడబోతూ ఉన్నారు, పూర్వజన్మలో చేసిన పుణ్యం వీరిని ఏ విధంగా కాపాడుతుంది అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా, సందేహాలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 9515688315. మీకున్న సమస్యలు మీ జాతకపరంగా పూర్తి వివరాలు గురువుగారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకి చక్కటి పరిష్కారం కూడా లభిస్తుంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో నవంబర్ నెల చివరి లోపు వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోందో మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి సమయంలో మీ మీ రంగాలలో ముందు చూపుతో వ్యవహరించి విజయాలు సాధిస్తారు. తోటి వారి సహకారంతో పనులు చక్కగా పూర్తవుతాయి. కుటుంబ శ్రేయస్సు కొరకు మీరు చేసే ఆలోచనలు సత్ఫలితాలని ఇస్తాయి. ద్వితీయంలో చంద్రబలం తక్కువగా ఉంది కనుక మనశ్శాంతి లోపించకుండా కాపాడుకోవాలి. సూర్యస్తుతి మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉండాలి. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కొందరి ప్రవర్తన మీకు మనోవిచారాన్ని కలిగిస్తుంది. పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేయాలి. వాద ప్రతివాదాల జోలికి పోకుండా ఉండడం మేలు. ఒక్క వార్త మీకు చాలా బాధను కూడా కలిగిస్తుంది. కుటుంబంలోని కొన్ని సమస్యలు వస్తాయి. శారీరక శ్రమ పెరగవచ్చు. ఆశించిన ఫలితం దగ్గరలోనే ఉంది కనుక హనుమత్ ఆరాధన చేయడం వలన మీకు అంతా కూడా శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో మార్పులు అయితే ఖాయమని చెప్పడంలో సందేహం లేదండి. కాకపోతే వీరు పూర్వజన్మలో చేసిన పుణ్యం ఏదో వీరిని అన్ని విషయాల్లో కూడా రక్షిస్తుంది, మీ వెనకాలే ఉంటుంది. ఈ పుణ్యం మిమ్మల్ని మీరు ఊహించని స్థాయికి తీసుకువెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీరి జీవితంలో అన్ని సమయాల్లో కూడా వీరికి అనుకూలంగా ఉండేటటువంటి సమయంగా ఇది మనం చెప్పుకోవచ్చు. వీరికి ఉద్యోగాలు మారడానికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా కొత్త అవకాశాలు ఏమైనా ఉన్నట్లయితే ఆ అవకాశాల మీద ఒక కన్నేసి ఉంచండి. కెరీర్ ఎదుగుదల, భావోద్వేగ అవగాహన, ఆర్థిక స్థిరత్వం పైన దృష్టి పెట్టండి. అవకాశాలు, సవాళ్లను సులభంగా అధిగమించడానికి మీ యొక్క ఆరోగ్యానికి ప్రాధాన్యత కూడా ఇవ్వండి. మీరు ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం భావోద్వేగ భరితంగా ఉంటుందండి. మీరు ఒంటరిగా ఉన్నా లేదా సంబంధంలో ఉన్నా కూడా, అంటే రిలేషన్లో ఏదైనా మీరు ఉన్నా కూడా మీరు మీ యొక్క భావోద్వేగాలతో బాగా కనెక్ట్ అవుతారు. ఒంటరి వ్యక్తులు తమను అర్థం చేసుకునే వ్యక్తి పట్ల ఆకర్షితులు కూడా అవుతారు. వీరి కెరియర్ పరంగా ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం కొత్త శిఖరాలకు తీసుకువెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. అవకాశాలపైన మీరు ఒక కన్నేసి ఉంచండి. నెట్వర్కింగ్ మీ విజయంలో ముఖ్యమైన పాత్ర కూడా పోషిస్తుంది. మీ ఆలోచనలను పంచుకోవడానికి సంకోచించకండి, ఎందుకంటే అవి ప్రభావవంతమైనటువంటి వ్యక్తుల దృష్టిని కూడా ఆకర్షిస్తాయి కనుక. మీరు ఉద్యోగాలు మారడం లేదా కొత్త ప్రాజెక్టులు ప్రారంభించాలనే ఆలోచనలు ఉన్నట్లయితే ఈ మాసం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకునేందుకు మీరు దృష్టి సారించాల్సి ఉంటుంది. ఖర్చులు మానుకుని భవిష్యత్తు కోసం పొదుపు పైన జాగ్రత్త వహించడం చేయాల్సి ఉంటుంది. మీరు గణనీయమైన కొనుగోలు లేదా పెట్టుబడి చేయాలనే ఆలోచనలో ఉన్నట్లయితే కనుక పరిశోధన చేయడానికి సమయం తీసుకోండి. ఫైనాన్షియల్ అడ్వైజర్లను సంప్రదించడం మేలు. ఈ సమయం మీకు వారి యొక్క ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. మీరు శారీరక, భావోద్వేగ ఆరోగ్యం రెండింటిపైన శ్రద్ధ వహించండి. ప్రతిరోజు వ్యాయామం చేయడం, ఆరోగ్యకరమైన ఆహారం తినడం మీ శక్తి స్థాయిలను కూడా నిర్వహిస్తుంది. మెడిటేషన్ లేదా యోగా సహాయంతో ఒత్తిడి నుండి ఉపశమనం కూడా పొందవచ్చు. మీ శరీరం ఇచ్చే సంకేతాలపైన శ్రద్ధ వహించండి. అలసటను విస్మరించవద్దు. అవసరమైతే హెల్త్ చెకప్ కూడా చేయించుకునే అవకాశాలు కూడా ఉన్నాయండి. చూశారు కదా, మీనరాశి వారి గురించి మనం అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా అన్ని విషయాలు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు అంటే పూర్వభద్ర నక్షత్రం 4వ పాదము, ఉత్తరాభద్ర నక్షత్రము 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రము 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో ఈ రాశి చివరి రాశి. ద్వాదశ రాశులలో ఈ రాశి చివరి రాశి. ఈ రాశి రాశి చక్రంలో 12వ రాశిగా మనం చెప్పవచ్చు. ఈ రాశి స్థిర రాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పలు రకాలుగా పిలుస్తుంటారు. రెండు చేపలు ఒక దాని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన గంభీరమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటుగా ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగా ఉంటారు. అయితే ఉత్తరాభద్ర 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునుట, ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కూడా కలిగి ఉంటారు. ఉత్తరభద్ర 2వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు. వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా వీరు చేస్తారు. ఉత్తరాభద్ర 3వ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కలిగి ఉంటారు.
వీళ్ళకి దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని చెప్పాలి. ఉత్తరాభాద్ర 4వ పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా కనిపిస్తుంది. రేవతి నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి కలిగి ఉంటారు. రేవతి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం ఉంటుంది. దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే వీరి గౌరవం కూడా అధికంగానే ఉంటుంది. వీరి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారుగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన అయితే ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదండి. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం వీరు తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణముగా మనం కూడా చెప్పవచ్చు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా సాగుతుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కలిగిస్తుందనే చెప్పాలి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం అయితే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. Thank you for watching.